కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఇంటి లోపట శుభవార్తను వింటారు. ఆనందంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈరోజు మీకు సంపూర్ణంగా అనుకూలంగా ఉంటుంది. ధనపరంగా కొంత ఆదాయం పెరుగుతుంది. మీ ఇంటి లోపట పిల్లలకు సంబంధించి శుభవార్తను వింటారు. మిత్రుల ద్వారా కొంత మేలు జరుగుతూ ఉంటుంది. ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవస్తే ఆలోచించి వాయిదా వేసుకోండి. మీకు ఈరోజు మీ ఇంటి దేవునికి 2 దీపాలు వెలిగించి సమర్పించి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన పరిచయాలు ఏర్పడతాయి. ధనపరంగా కొంత ఆదాయం పెరుగుతూ ఉంటుంది. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. సింహరాశి వారు ఈరోజు మీ ఇంటి దేవతకు 3 దీపాలు వెలిగించి సమర్పించి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం జరుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. పనుల్లోపట నెమ్మదిగా మెల్లగా పనులు కొనసాగుతాయి. ధనపరంగా మీకు కొంత ఆదాయం వస్తుంది. మీ ప్రయత్నాలు ఎక్కువగా ఉంటాయి. శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులు ఈరోజు శుభవార్తను వింటారు. ఆనందంగా గడుపుతారు. ఇంటి లోపట శుభకార్యాలకు సంబంధించినటువంటి పనులు ముందుకు వస్తాయి. మిత్రులతోని ఆనందంగా గడుపుతారు. ఈరోజు కన్యారాశి వారు 3 దీపాలు వెలిగించి మీ యొక్క కులదేవతకు సమర్పించి పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.